హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది మార్నింగ్ నేను ఇవి ఉడకబెట్టేసుకుంటున్నాను, అంటే కోడిగుడ్లు చామదుంపలు అనమాట. ఇది వచ్చేసి గురువారం నాడు వీడియో. ఇవేమో కిలాల చేపలు. ముందు రోజు బుధవారం అనమాట. చేపలు అమ్మే ఆవిడ వచ్చి 4 చేపలు ఉన్నాయి తీసుకోండి, నేను వెళ్ళిపోతున్నాను, ఇవి అయిపోతే ఇంక నాకు వెళ్ళిపోతానని చెప్తే, అయిపోయి వద్దు నేను చేయలేను, ఆల్రెడీ వంట అయిపోయింది, ఇంకొద్దు వేస్ట్ అయిపోద్దంటే, లేదంటే నేను చేసి ఇచ్చేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపైనా వండుకోండి అన్నది. సర్లే అని చెప్పి ఆవిడ చేసేసి ఇచ్చేసారు. నేను ఇప్పుడు వండుతున్నాను. ఇది బొంబాయి చట్నీ రెడీ చేస్తున్నానండి. దానికోసం ముందే శనగపిండి వాటర్ కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ టిఫిన్లోకి పూరీ చేస్తున్నాను, దానికోసం పిండి రెడీ చేసుకుంటున్నాను. ఇదేమో సగం గోధుమ పిండి సగం పూరీ పిండి కలుపుతున్నాను, అంటే చపాతీ పిండి అనమాట. రెండు కలిపేసి అయితే పూరీకి కలుపుకు రెడీగా పెట్టుకుంటున్నాను. ఇది కొంచెం ముందే కలిపేసాను. ఇప్పుడైతే ఉండలు చేస్తున్నాను. ఈ ఉండలు చిన్న చిన్నవే చేస్తున్నానండి. ధ్రువంత్కి పెద్ద పెద్ద పూరీలు అయితే ఇష్టం ఉండదు, పిల్లలు కదా చిన్నవే ఇష్టపడతారు, అందుకే నేను ఎప్పుడు చిన్నవే చేస్తాను. ధ్రువంత్కి హాఫ్ డే స్కూల్స్ మొన్న మండే నుంచి అయితే స్టార్ట్ అయినాయి. టిఫిన్ తినేసి వెళ్ళిపోతాడు, బాక్స్లోకి టిఫిన్ కూడా పట్టుకు వెళ్తారు. వాళ్ళకి 9కి టిఫిన్ బ్రేక్ ఉంటుంది, ఆ టైంలో టిఫిన్ తింటారు. ముందు ఇంకా ధ్రువంత్కి అయితే చేసేస్తున్నాను, తనకి స్కూల్కి లేట్ అయిపోద్దని. తర్వాత మేము ఒక అరగంట అటు ఇటు లేట్ అయినా పర్వాలేదు, ఆ తర్వాత నేను వంట కూడా చేసేస్తాను. ఇలా పూరీని ఉండల కింద చేసుకుని అయితే ముందు పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పూరీలు ఒత్తుతున్నాను. పూరీలు రౌండ్ షేప్లో రాలేదంటే అని అనుకోకండి, ఒక్కొక్కసారి రౌండ్ షేప్ వస్తుంది, ఒక్కొక్కసారి వాటికి నచ్చిన టైప్లో అయితే వచ్చేస్తాయి. నాకు పూరీలు బాగానే చేస్తానండి, కాకపోతే హడావిడిలో ఉన్నప్పుడు ఎలా వచ్చినా ఇంకా గబగబా చేసేస్తాను. నేను బుధవారం లక్ష్మీవారం అయితే నాన్ వెజ్ ఐటమ్స్ అయితే వండుకుంటాము. శుక్రవారం శనివారము ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ వండుకోము. ఏమైనా ఆమ్లెట్ ఇటువంటివి అయితే వండుతాను, కానీ చేపలు చికెను ఇటువంటివి అయితే నేను వండను, సింపుల్గా అయిపోయి వండుతాను. ఇలా పూరీలన్నీ ఒకేసారి చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందేమో ధ్రువంత్కి వేపిచ్చేసి తర్వాత తన స్కూల్కి వెళ్ళిపోయాక మేమైతే వేపుకుంటాము. ఇక్కడ పూరీలో కర్రీ అయితే బొంబాయి చట్నీ రెడీ చేస్తున్నాను. ఈ బొంబాయి చట్నీ ముందు పోపులన్నీ వేపేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, అల్లం కూడా వేపేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మరిగిన తర్వాత ముందే కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకుని బాగా ఉడికి దగ్గర పడేంత వరకు బబుల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. ఫస్ట్ వేపిన పూరి సరిగ్గా పొంగలేదు. చపాతీ పిండి పూరి పిండితో కలిపిన వల్లనే బేగా అయితే కలర్ వచ్చేస్తున్నాయి, పొంగలేదు. వేసిన వెంటనే వేగిపోయింది. నెక్స్ట్ నుంచి అయితే బాగా పొంగినాయి. ధ్రువకి ఈ శనగపిండి కర్రీ కన్నా ఇంకా మసాలా కర్రీలు ఉంటాయి కదా, పొటాటో కర్రీ, ఇటువంటి కర్రీస్ అయితే పూరీలోకి ఇష్టంగా తింటాడు.
నాకేమో
మార్నింగ్ హడావిడి, అందుకే బొంబాయి చట్నీ అయితే ఫాస్ట్గా అయిపోద్ది, అందుకే ఇదే చేస్తున్నాను. ధ్రువ ఏమో ఇంక తినలేదండి, బాక్స్లోకి పెట్టేశాను. తనకే స్కూల్కి టైం అయిపోయింది, అందుకే తల దోమన్నాడు, దూవుతున్నాను.
ధ్రువంత్
సో స్కూల్కి వెళ్ళిపోయాక మిగిలిన పూరీలు కూడా వేపేశాను. ఇక్కడ అన్నం అయితే ఉడికిపోయింది, దీన్ని వార్చేస్తాను. కర్రీలోకి ముందు వేపేయడానికి కోడిగుడ్లు అయితే ఒలిచేస్తున్నాను. నేను కోడిగుడ్లుని చామదుంపలు ఒకేసారి ఉడకపెట్టేసాను. కిలాలు కూడా పులుసే వండుకుంటారు కదా, అందుకని రెండింటికి కలిపి ఒకే మసాలా అయితే కలంరాయిలో కచ్చపచ్చగా చేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు కాదు జీలకర్ర, ఈ మూడు కలిపి అయితే కచ్చపచ్చగా పేస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే పేస్ట్ అయితే సరిపోద్ది. చామదుంపల కర్రీలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇప్పుడు చామదుంపల్ని ఒలుస్తున్నాను. ఈ చామదుంపల కర్రీ నేను చిన్నప్పుడు సరిగ్గా తినేదాన్ని కాదండి, చాలా తక్కువే తినేదాన్ని. మా మ్యారేజ్ అయిన తర్వాతే తినడం అయితే బాగా ఇష్టంగా అలవాటైంది. మా అమ్మమ్మ గారు అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ గారు అనమాట. ఈ చామదుంపల కర్రీ అవి చాలా బాగా వండేవారు, దుంపల కర్రీస్ అవిని. అమ్మమ్మ గారిని చూసే నేను కూడా వండటం అది నేర్చుకున్నాను. ఇప్పుడైతే చాలా ఇష్టంగా తింటాను. నేను అడిగేదాన్ని అమ్మమ్మ గారిని, ఈ చామదుంపలు అవి దుంపల కర్రీస్ ఏమైనా తింటే ఒళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు వచ్చేస్తాయి కదండి అని అడిగితే, లేదమ్మా ఇవి తినటం వల్ల కాళ్ళలో జిగురది బాగా పడుద్ది, చాలా మంచిదని చెప్పారు. అప్పటి నుంచి అయితే నేను వండుతూ ఉంటాను. ఈ చామదుంపల్ని కర్రీలో వేస్తే మిల్ మేకర్ కర్రీలా ఉంటుంది. ఈ దుంపలన్నీ కొంచెం జిగురుగా ఉంటాయండి. ఇవి చిన్న చిన్నగా ఉండి లోపల దాక్కుంటున్నాయి, నెతికి కొద్దీ ఇంకా బయట పడుతున్నాయి. వాటిని నెతికి ఒలుస్తున్నాను. ఇవి ఒలిచే లోపల నేను ఒకసారి స్టవ్ ఆఫ్ చేశాను, ఉల్లిపాయలు మాడిపోతాయని. ఆ తర్వాత అయితే ఒలుచుకున్న చామదుంపల్నే ఉల్లిపాయల్లో వేసుకోవాలి. దీంట్లోకి పసుపు, కారం, ఉప్పు వేసుకుని టమాటా కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేను ఇంకా టమాటా వేయలేదు. నేను ఇక్కడ ఎడమ చేతితో చేస్తున్నట్టు కనిపిస్తుంది, కాదండి నేను కుడి చేతితోనే చేస్తున్నాను. అంటే వీడియోలో అలా కనిపిస్తుంది. రెండు కర్రీస్కి సరిపడినంత చింతపండు గుజ్జు గిన్నెలోకి నానబెట్టేసుకున్నాను. అది కూడా సగం ఇందులోకి వేసేసి వాటర్ కూడా వేసేసాను. తర్వాత అందులో ఎగ్స్ కూడా వేసేసి ఆ మూకిటిని అయితే పక్క స్టవ్కి మార్చేసాను. ఇప్పుడు దీంట్లో కిలాల పులుసు అయితే వండుతున్నాను. ఇందులో కూడా ఉల్లిపాయలు అవి వేగిపోయిన తర్వాత మసాలా కూడా వేపేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. అది కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడైతే చేప ముక్కలను వేసేస్తున్నాను.
ఈ చేప ముక్కలు వేసిన తర్వాత గరిటతో కలపకుండా మనం దాకనే కలుపుకోవాలి. ఈ చేపలు అయితే చాలా బాగుంటాయండి. ఇవి సిల్వర్ కలర్లో భలే బాగుంటాయి. గులిగింతలు కూడా చాలా బాగుంటాయండి. అవైతే లైట్ పింక్ కలర్లో ఉంటాయి. ఈ చేపల కూర సాయంకాలానికి అయితే చాలా బాగుంటుంది. మధ్యాహ్నం కోడిగుడ్లు చామదుంపల కూర వేసేసుకుని ఈ కిలాల పులుసు అయితే సాయంకాలానికి ఉంచేసాను. ఇందులో కూడా చింతపండు గుజ్జుని వేసేసుకుని వాటర్ వేసుకోవాలి. నేను వాటర్ ఎక్కువ పోసేసాను, అంత వాటర్ పోసుకోకూడదు. అందుకనే 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత లో ఫ్లేమ్లోకి అయితే మార్చాను. ఇంకోండి కర్రీ అయితే ఇలా ఉడికింది. ఆ సైడ్ ఇంకో కూర కూడా బాగా ఉడికిపోయింది. మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము. ఈవినింగ్ అయితే కొన్ని గిన్నెలు ఉంటే తోమేసుకుని ఇప్పుడైతే మేడ మీదకి వచ్చాము. మేడ మీద బట్టలు అవి తీసుకుందామని మేడ మీదకి అయితే వచ్చాము. మొన్న పసుపు కొమ్ములు హార్వెస్ట్ చేశాను కదా, ఈ పసుపు కొమ్ములను అయితే నేను కుండీల్లో పాతేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంలోనే పెట్టానండి. కరెక్ట్గా 1 ఇయర్లో అయితే వచ్చేసింది. 1 ఇయర్ కూడా పట్టలేదు, ఒక 10 మంత్స్లో అయితే పసుపు కొమ్ములు బాగా ఊరిపోయి వచ్చేసినాయి. అందుకే ఇప్పుడు ఇదే సీజన్ అనిపించి ఇప్పుడే అయితే నేను మట్టిలో అయితే పాతుతున్నాను. కొన్ని బాగా ఉన్నవి తీసేసి దాన్ని పసుపు చేస్తున్నాను. మిగిలినవి అయితే ఇలా కుండీల్లోని 2 కవర్స్లోని 2 టబ్బల్లో అయితే పెడుతున్నాను. ఇవి స్ట్రాంగ్గా ఉన్నవి తల్లి కాండాలని చెప్పాను కదా, అవైతే ఈ కవర్స్లో పెడుతున్నాను బాగా వస్తాయని. మిగిలినవన్నీనేమో టబ్బల్లో అయితే పెట్టేస్తాను. ఇవి కొన్ని రోజుల్లో మొలకలు వచ్చేస్తాయి. మొలకలు వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీసి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఆ మొలకలు చూస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అవి కూడా మీకు వీడియో తీపిస్తాను. ఇప్పుడు కొన్ని పెడుతున్నాను, ఇంకా కొన్ని దాచిపెట్టాను. ఒకవేళ ఇవి మొలకలు రాకపోతే మళ్ళీ అప్పుడే పెట్టుకోవచ్చని పక్కన పెట్టేశాను. ఈ మట్టిని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో కిచెన్ వేస్టేజు, ఇంకా వేపపిండి, ఇసుక, ఇంకా బొగ్గు కూడా కలుపుతానండి. అదంతా కలుపుకుని రెడీగా పెట్టుకుని ఇప్పుడైతే కొమ్మలు ఇందులో పెడుతున్నాను. నేను పెడుతుంటే ధ్రువంత్ కూడా పసుపు కొమ్మలు గుచ్చుతానంటున్నాడు. తను గుచ్చేదానికన్నా ఎరగొట్టిదే ఎక్కువగా ఉంది. ఏదో వచ్చినట్టుగా గుచ్చేసాడు.
ఇంకోండి ఇంకా వాటర్ పోసేయాలి. అతి తొందరలో అయితే ఇవి స్టార్ట్ అవుతాయి. అప్పుడు మళ్ళీ చూద్దాము. వాటరింగ్ 2 డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. ఈ ఎండాకాలం వల్లే డైలీ చేస్తాను. ఉన్న 4 మొక్కలైనా సరే నేను వాటరింగ్ చేస్తూ ఉంటాను. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఈ టైంలో ఈ టైంకే టమాటా నారు, ఇంకా వంకాయ నారు, బెండకాయ ఇటువంటివన్నీ పెట్టుకునేదాన్ని. ఈ టమాటాలు ఇవన్నీ నేనే ఇంటి దగ్గర నార్లు వేసుకునేదాన్ని. ఈ టైంకి టమాటాల సీజను చాలా బాగా వస్తాయండి. నేను డైలీ అయితే టమాటాలు మేడ మీదకి వచ్చి కోసుకుని వెళ్ళి కూరలో వేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా ఎటువంటి మొక్కలు వేయలేదు, టమాటా నార్లు కానీ ఏమీ లేవు. మార్నింగ్ అయితే 6:30 7 కల్లా అమ్ముడొస్తున్నాయి నార్లు అనమాట. కానీ ఆ టైంలో నాకు ఇంకేదో పని ఉండడం వల్ల నేను కొనట్లేదు. ఈసారి కానీ వస్తే కొనాలి, కొని అయితే వెయ్యాలని ఉంది, ఏమో చూద్దాం. ఇక్కడ జాస్విత మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేద్ది. మేడ మీద ఏమైనా పని ఉంటే కింద వదిలేసి వచ్చేద్దాం అనుకుంటాం, కానీ జాగ్రత్తగా వచ్చేద్దండి. వచ్చేసి అటు ఇటు పరుగులెట్టేస్తుంటే నేను వెనక్కి ముందుకు చూసుకుంటున్నాను. తనేమో మేడ మీద దాగుడు మూతలాట ఆడుతుంది. మేడ మీదకి వచ్చేటప్పటికి 5:45 అయింది. నేను చాలా వరకు అయితే మేడ మీదే బట్టలు మడతెట్టుకుంటాను. ఎప్పుడైనా నైట్ అవుతేనే బట్టలు కిందకి పట్టుకెళ్ళిపోతాను. ఈ బట్టలన్నీ మడత పెట్టేటప్పటికి లేట్ అయిపోయింది. అక్కడ ఊళ్ళో ఎక్కడో మసీదు నుంచి రంజాన్ నెల కదా, అందుకనే వాళ్ళ ఖురాన్ ఇక్కడ దాకా వినిపిస్తుంది. అదే వింటున్నాము ధ్రువంతో నేనుని. మన మేడ మీద లిల్లీ ఫ్లవర్స్ ఇంకా పూస్తూనే ఉన్నాయండి. ఎండలు బాగా ముదురుతున్నాయి, అయినా ఇంకా మొగ్గలు ఉన్నాయి అక్కడక్కడనే. ఇదే అండి ఈరోజు వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబు, కామెంటు అన్నీ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.